అండి, అందరికీ నమస్తే. Welcome back to Vanabhojanam. ఈరోజు నేను మా ఇంట్లో ఆలుగడ్డలతోటి పులుసు పెట్టానండి. చాలా టేస్టీగా వచ్చిందనమాట. అందుకని వీడియోని షూట్ చేసి మీ అందరికి కూడా ఆ టేస్ట్ చూపిద్దామని వీడియో పోస్ట్ చేస్తున్నానండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. నేను ఈ ఆలుగడ్డ పులుసుని సింపుల్ అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో నేను మీకు చూపిస్తానండి. యాజ్ టీజ్గా ఫాలో అయిపోండి. Let's start. ముందుగా ఈ ఆలుగడ్డ పులుసు కోసం ఒక 2 ఉల్లిగడ్డల్ని కట్ చేసి పెట్టుకోండి. అండ్ అలాగే ఒక 4 పచ్చిమిర్చిని, ఒక 3 ఆలుగడ్డల్ని కట్ చేసి పెట్టుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆలుగడ్డల్ని కొద్దిగా మరీ చిన్నగా కాకుండా పెద్దగా కాకుండా మీడియం సైజులో కోసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకోండి. గిన్నె హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ తాలింపు దినుసుల్ని వేయండి. ఇవి రెండు బాగా హీట్ అయిన తర్వాత దాంట్లోకి కొద్దిగా కరివేపాకుని యాడ్ చేసుకోండి. కరివేపాకు చిటపట అన్న తర్వాత 2 ఎండుమిర్చిని తుంచి వేసుకోండి. ఇవి రెండు వేగిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఉన్నాయి కదా, అవి రెండు కూడా వేసి ఒకసారి కలిపేయండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి అనేది బాగా వేగిపోవాలండి. ఉల్లిపాయలు మనకి బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేగనివ్వాలి. ఇవి రెండు వేగుతున్నప్పుడే మనం టమాటాలకి వెనక ఉన్న తొడిమెలు ఉంటాయి కదా, అవి తీసేసి పక్కన పెట్టేసుకోండి. అంతలోకి మనకి ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి అనేవి వేగిపోతాయి అన్నమాట. ఇప్పుడు దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ని వేసేయండి. ఈ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అనేది పచ్చివాసన పోవాలండి. ఇది పచ్చివాసన పోయిన తర్వాత దాంట్లోకి కొద్దిగా పసుపుని యాడ్ చేయండి. ఈ పసుపు పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డలు ఉన్నాయి కదా, ఆ ఆలుగడ్డల్ని కూడా ఈ ఆయిల్లో వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసి మగ్గనివ్వండి. ఇది మగ్గుతున్నప్పుడు మనం ముందుగా తొడిమెలు తీసి పెట్టుకున్నాం కదా టమాటాలని, ఆ టమాటాలను కూడా కట్ చేసుకోండి. ఈ టమాటాలు కట్ చేసుకునే లోపు ఈ ఆలుగడ్డలు కొద్దిగా మగ్గిపోయి ఉంటాయన్నమాట. ఇప్పుడు ఆలుగడ్డల్లోకి టమాటాలను కూడా యాడ్ చేసేయండి. ఇవి యాడ్ చేసేసి మూత పెట్టేసేయండి. మూత పెట్టి ఒక 5 మినిట్స్ వరకు మగ్గనిచ్చేసేయండి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకి టమాటాలు అనేవి మగ్గిపోయి ఉంటాయండి. ఇప్పుడు దాంట్లోకి మనం కారాన్ని, ఉప్పుని యాడ్ చేద్దాం. నేనైతే 1 టేబుల్ స్పూన్ కారాన్ని, 1 టేబుల్ స్పూన్ ఉప్పుని యాడ్ చేసుకుంటానండి. మా ఇంట్లో కారం ఎక్కువగా తినరు కాబట్టి నేను మా ఇంట్లో తినే టేస్ట్కి తగ్గట్టు వేసుకున్నాను. మీకు కారం ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం కారాన్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ని యాడ్ చేసుకోండి. ధనియా పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి ఆయిల్ అనేది ఇలా పైకి తేలి ఉంటుందండి. ఇప్పుడు మనం చింతపండు రసాన్ని యాడ్ చేసుకుందాం. చింతపండు రసాన్ని మరీ ఎక్కువగా యాడ్ చేసుకోవద్దండి, బాగా పులుపుగా అనిపిస్తుంది. కొద్దిగా చింతపండు రసాన్ని యాడ్ చేసుకొని అదే క్వాంటిటీతో అంటే సమానంగా వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. అప్పుడు మనకి పులుపు అనేది ఎక్కువగా అనిపించదు అనమాట. ఈ రెండు యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కారం ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. ఒకవేళ సరిపోలేదు అనిపిస్తే మరి కొద్దిగా ఉప్పు కారాన్ని యాడ్ చేసుకోండి. నేను తీసుకున్న క్వాంటిటీకి 1 టేబుల్ స్పూన్ కారం ఉప్పు సరిపోతుందండి. ఇప్పుడు కొద్దిగా మెంతు పొడిని యాడ్ చేయండి. అంటే అది ఉండి లేనట్టు హాఫ్ టేబుల్ స్పూన్ కంటే తక్కువ యాడ్ చేసుకోండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. మరీ ఎక్కువగా యాడ్ చేసుకుంటే మనకి మెంతు పొడి అదే స్మెల్ వస్తుందన్నమాట. ఇప్పుడు కొద్దిగా యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక 20 మినిట్స్ వరకు బాయిల్ చేయండి. ఈ వాటర్ అంతా కొద్దిగా చిక్కపడాలండి, అంతవరకు దీన్ని బాయిల్ చేస్తూనే ఉండండి. ఇలా బాయిల్ అయ్యేటప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేదంటే ఆలుగడ్డలు అడుగంటుకునే ఛాన్స్ ఉంటుందన్నమాట. చూసారా, ఒక 20 మినిట్స్ తర్వాత మనకి పులుసు అంతా చిక్కబడిపోయింది కదా. ఆ పులుసు చిక్కపడి ఆయిల్ పైకి తేలిందంటే మనకి ఆలుగడ్డ పులుసు రెడీ అయిపోయినట్టు. Thanks for watching. Please do subscribe.